Friends, SP ఆత్మహత్య మనకి మంచి చేశాడని ఈ విషయాలు అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేద్దాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, దాయాది దేశం పాకిస్తాన్లో సంచలన ఘటన చోటు చేసుకుంది. సీనియర్ పోలీస్ అధికారి గన్తో కాల్చుకుని ఆత్మహత్య చేసుకున్న ఘటన తీవ్ర కలకలం సృష్టిస్తుంది. అయితే ఒక ఫోన్ కాల్ అందుకున్న కాసేపటికి ఆయన ఆత్మహత్య చేసుకోవడం మిస్టరీగా మారింది. మరోవైపు సదరు అధికారి భారత్ ఏజెంట్ అని, ఆపరేషన్ సింధూర్ సమయంలో ఆయనే భారత్కు సాయం చేశారంటూ సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. వివరాల ప్రకారం ఇస్లామాబాద్లోని I-9 ప్రాంతంలో ఉన్న SP కార్యాలయంలో ఆదిల్ అక్బర్ ఎస్పీగా పనిచేస్తున్నారు. అయితే ఇండస్ట్రియల్ ఏరియా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్గా విధులు నిర్వహిస్తున్నారు. అయితే ప్రతిరోజులాగే విధులకు వెళ్ళిన అక్బర్ గురువారం కూడా స్టేషన్కి వెళ్ళారు. అయితే ఇంతలో ఆయనకు ఫోన్ కాల్ వచ్చింది. అది మాట్లాడిన కాసేపటికి ఆయన ఆవేశంతో ఊగిపోతూ తన గన్మెన్ వద్ద నుంచి తుపాకీ లాక్కుని ఛాతీలోకి కాల్చుకున్నారు. అయితే దీంతో షాక్ అయిన గన్మెన్ వెంటనే తేరుకొని ఆదిల్ను స్థానిక ఆసుపత్రికి తరలించారు. అయితే చికిత్స పొందుతూ SP ప్రాణాలు కోల్పోయారు. ఈ క్రమంలోనే పోలీసులు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నారు. Thank for watching friends.